అందరికీ నమస్తే. ఈరోజు నేను ఒక సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ రెసిపీతో ముందుకు వస్తున్నాను. అదేంటంటే కౌజు పిట్టల ఫ్రై గ్రేవీ. ఇంతకుముందు మన రెండు వీడియోల్లో కూడా చేసినాను. ఇది వచ్చి డాబా స్టైలు. మూడు కౌజు పిట్టలు తీసుకున్నాను నేను. పెద్ద పెద్దగా ముక్కలు కట్ చేసుకుని దీన్ని శుభ్రంగా కడిగి పసుపేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు దీన్ని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా కల్లుప్పు, నూనె, పసుపు. ఆనియన్స్ ఎక్కువగా వేసుకుంటే మన కౌ డాబా స్టైల్ కౌజు పిట్టల గ్రేవీకి చాలా బాగుంటుంది కాబట్టి ఆనియన్స్ కొంచెం ఎక్కువగా మీడియం సైజు రెండు కట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే టమోటో రెండు కట్ చేసి పెట్టుకోవాలి. అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగం, కొద్దిగా మిరియాలు, వీటన్నిటిని అప్పటికప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా. వీటిని ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చూస్తారు రండి. ఇది చపాతీలో కానీ, వైట్ రైస్లో కానీ, రాగి ముద్దలో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తానో ఆ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మాత్రం స్టవ్ వెలిగించుకొని ఇలాంటి బాణీ బాణలీని ఒక దాన్ని పెట్టుకోవాలి. మన కౌజు పిట్టల గ్రేవీకి ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది కాబట్టి ముందుగా స్టవ్ వెలిగించి మూడు పెట్టుకొని ఒక నాలుగు స్పూన్ల ఆయిల్, ఈ మాత్రం ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు చెప్పేది స్క్రిప్ట్ మిస్ అయింది. ఈ మాత్రం ఆయిల్ వేడయ్యాక కొద్దిగా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోకే మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చిని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా దంచి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగం, మిరియాల పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వీటిని అన్నిటినీ పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. ఇది మాత్రం పసుపును కూడా వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కల్లుప్పు, ఉప్పు చూసేసుకోండి, సాల్పోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఇది మాత్రం కల్లుప్పును.
టమోటోలు వేసేది స్క్రిప్ట్ మిస్ అయింది, సారీ.
ఇది మాత్రం వేయించుకున్న మన మసాలాలోకి మనం ముందుగా కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న కౌజు పిట్టల మాంసం కూడా ఇందులో కలుపుకోవాలి. ఇది మాత్రం పసుపు వేసి హాఫ్ అన్ అవర్ ముందు కలుపుకున్న ఈ కౌజు పిట్టల మాంసాన్ని కూడా ఇందులో కలుపుకోవాలి. వీటన్నిటిని ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కౌజు పిట్టల మాంసంలోని వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు ఇలా బాగా దీన్ని వేయించుకోవాలి. ఇది మాత్రం గ్రేవీని అన్ని బాగా వేయించుకోవాలి. ఇలా బాగా మగ్గనిచ్చుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారం పొడి మీ ఆప్షనల్, ఎక్కువ కారం ఉంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కారం ఉంటే తక్కువ వేసుకోండి. నేను ఒకటిన్నర స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా ఈ మాత్రం ఇందులో కలుపుకోవాలి. పోసుకోవాలి. వేడి నీళ్ళు కానీ చేసుకుంటే బాగుంటుంది కాబట్టి ఈ మాత్రం వేడి నీళ్ళు పోసుకోవాలి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే వాటర్ ఎక్కువ వేసుకోండి, గ్రేవీ తక్కువగా కావాలంటే కొంచెం తక్కువగానే వేసుకోండి వాటర్. నేనైతే ఈ మాత్రం వేసుకున్నాను. ఇది వేడి వేడి అన్నంలో కానీ, చపాతీలో కానీ, రాగి ముద్దలో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మాత్రం బాగా వేయించుకోవాలి. డాబా స్టైల్ కౌజు పిట్టల గ్రేవీ రెడీ. అంతే, ఎంతో సింప్లీ సింప్లీ డాబా స్టైల్ కౌజు పిట్టల గ్రేవీ రెడీ. ఇది మాత్రం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి, బాగా ఉడికించుకోవాలి. మన కౌజు పిట్టల డాబా స్టైల్ గ్రేవీ. ఇది మాత్రం గ్రేవీ చేసుకోవాలి. ఈ చపాతీలో కానీ, రైస్లో కానీ, రాగి ముద్దలో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఈ మాత్రం చేసుకోండి. చివరగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేసుకోండి.
మన డాబా స్టైల్ కౌజు పిట్టల గ్రేవీ, మన వేడి వేడి అన్నం రెడీ అయింది. కౌజు పిట్టల డాబా స్టైల్ గ్రేవీ రెడీ అయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, మన కౌజు పిట్టల గ్రేవీ. అందరికీ నమస్కారం. మన కౌజు పిట్టలు డాబా స్టైల్ గ్రేవీ రెడీ అయింది. వేడి వేడి అన్నం రెడీ అయింది. రాండి ఫ్రెండ్స్, మీరు కూడా భోంచేద్దాం. ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. హాయ్, వేరే లెవెల్, చాలా సూపర్గా ఉప్పు కారాలు మసాలాలన్నీ పర్ఫెక్ట్గా కుదిరింది. కౌజు పిట్ట తనంత సూపర్గా సూపర్గా ఉడికిపోయింది, వేరే లెవెల్. చపాతీలో కానీ రాగి ముద్దలో కానీ ఏ దేంట్లోకైనా సరే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తాను మీరు కూడా ఆ విధంగా ట్రై చేయండి. కౌజు పిట్ట మాంసం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎక్కడ దొరికినా మీరు కూడా తీసుకుని ఈ విధంగా తయారు చేసుకుని తినండి, చాలా రుచిగా ఉంటుంది.
మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు. ఉప్పు కారాలు మిరియాలు వేసుకోవడానికి చాలా టేస్ట్గా, ఎమ్మి ఎమ్మిగా సూపర్గా ఉంది. వస్తా వస్తా. చూశారుగా, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. అలాగే ఈ కౌజు పిట్టల డాబా స్టైల్ గ్రేవీ నేను ఏ విధంగా తయారు చేశానో మీరు కూడా ఒకసారి ఆ విధంగా ట్రై చేయండి, తిని చూడండి. చాలా రుచిగా, చాలా టేస్ట్గా ఉంటుంది. తినేదానికి చాలా మంచిది ఇది, ఆరోగ్యానికి చాలా మంచిది ఇది. ఇది కౌజు పిట్టలు దొరికేది అరుదు, ఎక్కడ దొరికితే అక్కడ మీరు కూడా తీసుకుని ఈ విధంగా గ్రేవీ చేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. బాయ్.